హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు అయితే మీకు ఒక మంచి ప్రోడక్ట్ గురించి అయితే షేర్ చేసుకుందామని అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఒక 10 minutes back అయితే నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఏంటంటే అది పపాయా సోప్ గురించి అయితే చేశాను. అది మంచి రీచ్ వెళ్ళిందండి. ఎలా అంటే అసలు చాలామంది కామెంట్స్ అయితే చేశారు, సోప్ బాగుంటుందా, ఎలా ఉంటుంది, దానికి మొత్తం చెప్పండి అది ఇది అయితే చాలామంది అడిగారండి. నేను వాళ్ళకైతే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ అయితే చేశానండి, రిప్లై అయితే ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను సోప్స్ అయితే 1 year నుంచి అయితే యూస్ చేస్తున్నాను. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఒకవేళ మధ్యలో ఆపినా కూడా ఏం కాదు అని అయితే నేను మధ్యలో ఆపేసి కూడా మీకు రివ్యూ ఇవ్వడం కోసం అయితే ఒక 20 days అలా అయితే సోప్ అయితే బంద్ చేశానండి. ఇప్పుడు ఎలాగ ఉందో అప్పుడు కూడా అలాగే ఉంటుంది. యూస్ చేసి ఆపినా కూడా ఏం కాదండి. డైలీగా యూస్ చేసుకున్నా ఏం లేదండి. ఫేస్ మాత్రం చాలా నీట్గా అవుతుంది. సోప్స్ వల్ల నాకైతే చిన్న చిన్న మచ్చలు కనిపించవండి ఎక్కువ. అవి చిన్న చిన్న మచ్చలు అయితే కొంచెం తగ్గిపోయాయి చాలా వరకు. ఈ మౌత్ చుట్టూ కూడా కొంచెం బ్లాక్గా ఉండేది, అది కూడా చాలా వరకు అయితే తగ్గిపోయింది. నేను మంచిగా యూస్ చేశాకే మీకైతే రివ్యూ అయితే ఇస్తున్నాను. షార్ట్ వీడియో అయితే చాలామంది చూశారు, చాలామంది కామెంట్స్ చేశారు కదా, అందుకోసం నేను పర్సనల్ యూస్ కోసం తెప్పించుకున్న లాంగ్ వీడియో తీసి మీకు డీటెయిల్స్ పెడితే బాగుంటుందనేసి నేనైతే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నానండి. సోప్స్ అయితే చాలా బాగుంటాయి. నేను తీసుకున్న సెల్లర్ దగ్గర అయితే నేను ఎప్పుడూ ఒకే సెల్లర్ దగ్గర తీసుకుంటాను. అవి క్వాలిటీ అయితే బాగున్నాయండి. కొంతమంది దగ్గర ఉంటాయి, మరి అవి క్వాలిటీ ఎలా ఉంటాయో అయితే మనకైతే తెలియదు. అందుకోసం నేను తీసుకున్న క్వాలిటీ మీకు మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, తప్పకుండా వెళ్ళైతే చెక్ చేసుకోండి. సోప్స్ గురించి అయితే నేను మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందుకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అప్పటి సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ అయితే మీకైతే వస్తుందండి. ముందుగా వీడియోని అయితే మీరు చూడొచ్చు. ఇప్పుడైతే సోప్స్ గురించి మొత్తం డీటెయిల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఇవేనండి సోప్స్, చూస్తున్నారు కదా, మనకైతే ఈ బాక్స్లో ఇలా అయితే ఇచ్చారు. 4 సోప్స్ అండి. 4 సోప్స్కి 300 అండి, 350 కూడా కాదు, 300కి మనకి 4 సోప్స్ వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకు బయట మాత్రం ఎక్కడ దొరకవండి ఇవి, ఆన్లైన్లోనే దొరుకుతాయి ఇవి. ఒకప్పుడు టీవీలో కూడా యాడ్ ఇచ్చారు కొద్ది రోజులు, ఇప్పుడైతే ఇవ్వడం లేదు. కాకపోతే అది పడిపోయింది అనేది అయితే కాదు, చాలామంది యూస్ చేస్తున్నారు. మీషోలో ఎంతమంది తీసుకుంటున్నారో నేనైతే రివ్యూస్ చూశానండి ఫస్ట్. అప్పుడు చాలామంది అయితే యూస్ చేస్తున్నారు, అందుకోసమే నేను కూడా యూస్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా కావాలి అనుకుంటే తప్పకుండా తీసుకోండి. మీకు ఎవరికైనా సైడ్ ఎఫెక్ట్ అయితే అస్సలు అవ్వదండి, ఎవరైనా యూస్ చేయొచ్చు. పిల్లలకు కూడా పెట్టాను నేను, కానీ ఏం ప్రాబ్లం కాలేదు. సర్లే మళ్ళీ ఎందుకు పిల్లలకు అనేసి అయితే నేను ఇప్పుడు వాళ్ళకి వేరే సోప్ పెడుతున్నానండి. ఇంతకుముందు మాత్రం ఒక 5 months వరకు అయితే నేను పిల్లలకు కూడా యూస్ చేశాను. నాకైతే ఏమనిపించలేదు, ఇబ్బంది కూడా ఏం లేదండి. ఈ సోప్ వల్ల చాలా యూజ్ అవుతుంది.
మన ఫేస్ మీద ఉన్న చిన్న చిన్న మచ్చలు అయితే పోతాయి. చూస్తున్నారు కదా, నేచర్ పవర్ పప్పాయ సోప్ అండి. ఇది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇదైతే నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మీకు. దీనికి కొంచెం చిన్న ఉన్న బ్లాక్ హెడ్స్ అన్నీ పోతాయండి. మౌత్ చుట్టూ ఉన్న బ్లాక్నెస్ అంతా పోతుంది, డస్ట్ మొత్తం రిమూవ్ అయిపోతుందండి. ఈ సోప్ యూస్ చేస్తే చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది, స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే వన్ ఇయర్ నుంచి అయితే యూస్ చేస్తున్నాను. అప్పుడు షార్ట్ వీడియో పెట్టినందుకు కొంచెం రీచ్ బాగా ఉంది, అందరూ అడుగుతున్నారు కదా అనేసి లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అండ్ డీటెయిల్గా ఇలానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదండి. వీడియోని అయితే ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో మొత్తం మంచి మంచి meesho content అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఛానల్ అయితే విజిట్ అవ్వండి. విజిట్ అవి చెక్ చేసుకొని మీరైతే వీడియో చూసాకనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సోప్ చూస్తున్నారు కదా ఎలా ఉందో, పపాయ కట్ చేస్తే ఎలా ఉంటుందండి వన్ సైడ్ అలా ఉంది అండి. చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో లైన్స్ అయితే ఇలా ఇచ్చారు. మనం బొబ్బటి పండు కట్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే ఉంటుందండి. దీన్ని చూస్తే దాన్ని చూసినట్టే, దాన్ని చూస్తే దీన్ని చూసినట్టే ఆ విధంగా ఉంది. ఇదైతే లోపల సైడ్ అండి. స్మెల్ అయితే చాలా బాగుంది. ఎవరైనా యూస్ చేయొచ్చండి. ఆన్లైన్లో తీసుకోవచ్చు. మీషోలో తీసుకుంటే నేనైతే ఎప్పుడైనా మీషోలోనే ఒక్క సెల్లర్ దగ్గరే తీసుకుంటున్నాను. అదే లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు తప్పకుండా వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో ఒకవేళ రాకపోతే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అయితే తీసుకోండి. చాలామంది అడిగారు కాబట్టి దానికోసం అయితే రివ్యూ ఇస్తున్నాను. ఎవరెవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ చెప్తున్నానండి పేరు పేరున thank you అండి. మన ఛానల్ని చూసినందుకు, కామెంట్ చేసినందుకు, నా మీద నమ్మకంతో అడిగినందుకు. నేనైతే మంచిగా ఉంటేనే చెప్తాను అండి, ఎందుకంటే దానివల్ల ఏమైనా ఉంటే ఇబ్బంది అవుతే మళ్ళీ చెప్తే కూడా ప్రాబ్లం అవుతుంది కదా. అలాంటివి అయితే అసలు ఎవరికి చెప్పనండి. నేను యూస్ చేశాను కాబట్టి మీకైతే చెప్పాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మొత్తం రివ్యూస్ అయితే కరెక్ట్గానే ఉంటాయండి, ఏది మాత్రం ఫేక్గా అయితే అసలు చెప్పను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెక్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఫేస్ చాలా నీట్గా ఉంది, మంచిగా అయింది కాబట్టి నేనైతే మీకు చెప్తున్నానండి. ఇంత ధైర్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే నేను యూస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎవ్వరు కూడా ఇది వర్కౌట్ అవుతుందా కాదా అనేది అస్సలు ఆలోచించొద్దండి. తప్పకుండా యూజ్ ఉంటుంది, మంచిగా ఉంటుందండి. ఎవరికో కొంతమందికి అయితే పడదు కానీ చాలా వరకు ఆల్మోస్ట్ 90% అయితే అందరికీ పడుతుందండి. చూస్తున్నారు కదా, సోప్స్ అయితే 4 సోప్స్ అయితే వచ్చాయి మనకి. నాకైతే ఇవి 2 మంత్స్ వరకు అయితే వస్తాయండి. తొందరగా కూడా అరిగైతే అసలు తొందరగా కూడా అరిగిపోవండి, అసలు చాలా రోజులైతే వస్తుంది. నేను మా హస్బెండ్ ఇద్దరం యూస్ చేస్తున్నాము. 2 మంత్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, తప్పకుండా చెక్ చేసుకోండి. మన ఛానల్లో అన్నీ మంచి మంచి కంటెంట్ అయితే వస్తుందండి. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారి అందరికీ thank you అండి. Thank you for watching. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అసలు. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం డైలీ పోస్ట్ చేస్తున్నాను కదా, మాట్లాడడానికి ఏం మాట్లాడాలో ఏంటి అనేది కొంచెం ప్రాక్టీస్ అవుతుంది, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నానండి. ఇంకేమైనా ఎలా మాట్లాడాలి ఏంటి అనేది మీరు ఏమైనా సజెషన్ చేయాలి అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. మీరు చెప్పే విధంగానైతే నేను చేస్తానండి. సోప్ అయితే స్మెల్ మాత్రం చాలా బాగుందండి. సోప్స్ ఎవరైనా తీసుకుంటే మాత్రం పక్కాగా వర్క్ అవుతుంది, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కొన్ని కొన్ని క్రీమ్స్ యూస్ చేస్తుంటారు కదా, ఆ క్రీమ్స్ కంటే కూడా ఈ సోప్ అయితే చాలా యూజ్ అవుతుందండి. మనకు హ్యాండ్స్కి ఉన్న డస్ట్ అంటే నల్లగా అనిపిస్తుంటాయి కదండి, ఫేస్ ఒకలా బాడీ ఒకలా, అలా లేకుండా మొత్తం ఒకేలాగా ఉంటుందండి ఈ సోప్ యూస్ చేస్తే. అందుకోసం అయితే నేను తీసుకున్నాను. తీసుకోవడం వల్ల చాలామందికి అయితే ప్లస్ అయిపోయింది, నాకైతే చాలా ప్లస్ అయిపోయిందండి. నేను ఏ క్రీమ్స్ యూస్ చేయనండి, జస్ట్ ఈ సోప్ వాడతాను. Next beauty Pond's bright beauty అని ఒకసారి వీడియో అయితే షేర్ చేశానండి, అది యూస్ చేస్తాను అంతే. ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్తుంటే లిప్స్టిక్ వేసుకుంటాను అంతే, అంతకంటే ఎక్కువ ఏం చేయనండి. ఫేస్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. మీరు ఎవరైనా తప్పకుండా తీసుకోండి, తీసుకుంటే మీకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఇది తీసుకున్నాక యూస్ చేస్తే ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు మంచిగా పడిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. 10% పడకపోవచ్చు, కానీ 99% 90% అయితే అందరికైతే పడుతుందండి. నాకైతే బాగా యూజ్ అయ్యింది, అందుకే నేను మా సిస్టర్ వాళ్ళు కూడా యూస్ చేస్తున్నారు, నేను చేస్తున్నాను అనేసి వాళ్ళకు కూడా మంచిగా ఉంది. అందుకోసం అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇప్పటి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసిన వారికి అందరికీ thank you అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసే వారందరికీ కూడా thank you, thank you for watching. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది, తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేసుకోండి. కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే పర్చేజ్ చేసుకోండి. నేను ఇచ్చే లింక్ ద్వారా తీసుకుంటే ఏమవుతుందంటే మీకు మంచి క్వాలిటీ ఉన్న ఐటమ్ అయితే మీకు వస్తుందని నేను నమ్మి చెప్తున్నానండి. నన్ను నమ్మేవారు ఉంటే నా లింక్తో తీసుకోండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి. Thank you for watching అండి. Thank you.